Kurnool District మంత్రాలయం మండలంలో సూగూరులో దారుణం జరిగింది. మాబూసాబ్కు చెందిన మిరప పంటకు గుర్తు తెలియని వ్యక్తులు గడ్డి మందు కొట్టి నాశనం చేశారు. చేతికొచ్చిన పంట కళ్ల ముందే నాశనం కావడంతో రైతులు కన్నీటి పర్యంతమయ్యాడు. ఈ నష్టంతో అన్నదాతకు దాదాపు పది లక్షల రూపాయల నష్టం వాటిల్లింది. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. పంట బాగా పండడం చూడలేకనే ఈ పని చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు. తమ సమీప బంధువులు దాయాదులు చేసినట్లు రైతు అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
కష్టం చేసి పొలం పండించినాము. పండించిన తర్వాత మనుషులు సూర్యులు వారి లేక నష్టం రాత్రి రాత్రి మందు గడ్డి మందు కొట్టినారు. ఆ ఏరియా వాళ్ళు మేము ఎవరు చేయలేదు, మేము వాళ్ళన్నా చేసినారన్నారు. మాకు పల్లె నష్టం కావాలా, పోలీసులకు పెట్టండి అన్నారు. మాకు ఫస్ట్ మా ఎంత అయిందంటే దాదాపు మూడు లక్షలు అయింది. చేతికి పంట వచ్చింది. పంట వచ్చిన తర్వాత సుమారు పది లక్షలు వస్తుంది. ఇప్పుడు ఒక్క మిరపకాయ కానీ లేదు, అంతా మచ్చలు అయిపోయినవి. ఇంక మనం దాన్ని తట్టుకోలేక ఇంకా అన్నం తినలేక ఒక వారం ఇంట్లో పండుకున్నాము. మాకేం తెలియదని ఏ మనిషికి మా కష్టమే మాము, ఇంకేం ఎవరిది జోలికి పోము, ఎవరు తంట పోము మేము సారు.